శనార్థి దండం పెట్టుకో. శివ శివ గంట బాలకుడా, శివ శివ గంట బాలకుడా, చల్ జగన్ జగన్
నువ్వు అందుకనుకో మాత చల్ కమల గల్లాయ మాతో గంటపై మేలుకో ఎల్లమ్మ, పుట్టల పుట్టినవు ఎల్లమ్మ, చల్ పెట్టల్ల పెరిగినవు మాత, బావు పిల్లల ఒక చోట ఎల్లమ్మ, తొలప కుండలు ఒక చోట ఎల్లమ్మ. గోమురా అత్త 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 ఆ వీరా గోమురా అల్ల
నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, నా తల్లి గంగా, ఇక పదివేలు నీకు నీ ఓంకారుడా, నీ ఓ రామలింగ, ఇక నన్ను కన్నవాడు నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, నా పిల్ల తల్లి గంగా, ఇక వైకుంఠవాస, ఇక తండ్రి విష్ణుదేవ, ఇక తండ్రి పదివేలు, ఇక బ్రహ్మలోకమునా, ఇక పంచముఖ బ్రహ్మ, ఇక చదువుల్ల తల్లి, ఇక సరస్వతి దేవి, ఇంకా పదివేలు నీకు, ఇక పుట్టల్ల పుట్టినా, ఇంకా పొడిమి నేలినా, ఇక తమ్ముడెవరు నాకు, ఇక పదివేలు మళ్ళీ, ఇక పదివేలు శరణ, నా కోరెల్లి వాడా, నా ఐలేని మల్లు, నా శ్రీశైలం వాడా, నా శ్రీశైలం మల్లు, నా మర్దాల రావే, నా గొల్లకేతవ్వా, నా శ్రీశైల భ్రమరామ, పదివేలు మరదాల, నేనాడి విల్లనున్నా, అడ్డబట్ట కట్టినా, నేను ఆదిశక్తినన్నా, నేను పరంజ్యోతినన్నా, నేను శివుని బిడ్డనన్నా, నేను శివనెల్లి మాత, నాది వాగండ జ్యోతి, నేను ఎల్లమ్మనన్నా, ఎల్ల లోకమేలినా నేను పదివేల శరణ నా మామ గౌతమ నా తాళియదేవి నా భర్త జమదగ్ని నా కొడుక పరశురామ నా కొడుక చిట్కలయ్యా నా కొడుకు డొక్కలయ్యా నా కొడుకు జంపలేసా బిడ్డ సిరియాల గౌరీ ఇక మట్టి మావరంబు ఇక నా తుంజపురము ఇక పదివేల శరణ ఇక గంగిరేవ చెట్టు ఇక సచ్చాన గుండంబు ఇక తడి బట్ట తాను ఇక తంబెల్ల పూజ ఇక ఏడుగజ్జల్లాగు ఇక నీవు కట్టినవా ఇక బండారు తమ్మి ఇక లగ్గవాడినవా ఇక పదివేలు మళ్ళీ నా తమ్ముడవురా ఆడి విల్లను తమ్మి అమ్మవారు ఎలును పుట్టల్ల పుట్టినా పుట్టడి కష్టాల పడ్డా నాది పదివేలు అయినా నాది పుట్టాల ఇక పదివేల శరణ ఇక పెళ్ళయినాక ఇక కొన్ని రోజులకే ఇక భర్త చచ్చిపోతే ఇరవై నాలుగేళ్ళ దాకా రండముండండ్ర నేను నిన్ను ముత్తైదనయ్యా ఇంకా పదివేలు శరణ ఈ కొమురవెల్లి గుట్ట మీద నేను బాపనింటి ఎల్లు నేను బరివాకలిల్లు ఇంకా పరు నాది పదివేలు తమ్మి నీది గొర్రెల మంద నీ ఆవుల్ల మంద ఇక పదివేలు తమ్మి ఇక చేతుల్ల కదరా ఇక బరికత్తి నీకో ఇక నాగశూలంబు ఇక నాగఢమురుంది ఇక కొడుక బండారు ఇక పిక్కల గజ్జల్లు ఇక కాల గజ్జల్లు కుడి కాలు బండారు ఎడమ కాలు కుంకుమ కుడి చేయి బంగారం ఎడమ చేయండి సవరిస్తున్నదాన్ని పాద పాదాన శరణం గంగరేవ చెట్టు కింద నీ సకని పాదాలు బంగారి పాదాలు రా నీకు బండారు వస్తాం గోరి ముద్దలు పెట్టినా ఇక నన్నిడిచి నువ్వు నిన్నిడిచి నేను నేనుండలేను పదివేలు తమ్ముడా బంగారం గల్లోడా బండార్లు ఉన్నవురా ఏడంత్రాలం బోనం బోధిస్తానంటే బండారు కుంకుమ తెచ్చిచ్చినవురా నాది పదివేలు తమ్మి నాది పదివేలు కదరా నా యొక్క జల్లలారా నా అన్నదమ్ములారా నా చిన్న తండ్రి కదరా నా తండ్రి యాదరెడ్డి నా అమ్మ లీలమ్మ మల్లన్నని మీరు కడుపు నిండా అరిగన్నవానే నా చిన్నమ్మ లీలమ్మ పదివేలు నీకు పాద పాదాన పదివేలునైనా
నాకు ఆ సూన్మాను అది తినేటప్పుడు.
ఎల్ల లోకాల మీద ఏమున్నదా పదివేలు చూడు. నా ఎన్నదమ్ములారు పప్పులు బియ్యమే పాద పాదాన పదివేలు. పాద పాదాన పదివేలు శరణమ్మ పదివేలు నా తోడంగ బండారు నాగమ్మ పదివేలు.